Ram charan సినిమాలో నటించనున్న ms dhoni, ఇది కదా అదిరిపోయే అప్డేట్ అంటే. Hi friends, welcome to newbyte media. ఈ మధ్య కాలంలో సినిమాలపైన ఆసక్తి పెంచడానికి హీరోలు మరియు దర్శకులు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూనే ఉన్న సంగతి మనం చూస్తూనే ఉన్నాంగా. దానిలో భాగంగానే కొంతమంది దర్శకులు పేరు పొందిన గొప్ప గొప్ప వారిని మరియు క్రికెట్ స్టార్లని సైతం సినిమాల్లో కనిపించేలా చేస్తున్నారు. అలా ఇప్పటికే లైగర్ సినిమాలో మైక్ టైసన్, రాబిన్ హుడ్ సినిమాలో డేవిడ్ వార్నర్లని తీసుకోగా, మరో దర్శకుడు ఏకంగా ram charan సినిమాలో ఎంఎస్ ధోనీని తీసుకొని నటించేలా చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఏ డైరెక్టర్ ram charan సినిమాలో ఎంఎస్ ధోనీని తీసుకోవడం జరిగింది? అందులో ధోని పాత్ర ఏమిటి? అసలు ఆ సినిమాకి సంబంధించిన విషయాలు ఏమిటి అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, mega power star Ram Charan ఇప్పటికే ఆచార్య మరియు గేమ్ చేంజర్ వంటి సినిమాలతో వరుసగా 2 ఫ్లాప్లని తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఇక రానున్న మూడవ సినిమా కూడా ఫ్లాప్ అయితే వరుసగా ఫ్లాప్లతో హెట్రిక్ కొట్టిన హీరోగా గ్లోబల్ స్టార్ ram charan పరిస్థితి మరింత ఘోరంగా మారే అవకాశం ఉంది. అందుకే ram charan రాబోయే సినిమాల విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి మరీ అడుగులు వేస్తున్నాడు. అయితే ప్రస్తుతం ram charan ఉప్పెన దర్శకుడు అయినటువంటి బుచ్చిబాబుతో కలిసి RC16ని భారీ స్థాయిలో చేస్తుండగా ఈ సినిమా కూడా 2 షెడ్యూల్స్ని కంప్లీట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. రూరల్ బ్యాక్గ్రౌండ్ స్టోరీతో రూపొందుతున్న ఈ మూవీలో ram charan స్పోర్ట్స్ మెన్గా కనిపించనున్నాడు అన్న వార్తలు గతంలోనే బయటకు వచ్చాయి. ఇక ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ram charan ఇందులో క్రికెటర్గా కనిపించబోతున్నాడు అన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించి మరో క్రేజీ అప్డేట్ కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అదేంటంటే ఈ మూవీలో రామ్ చరణ్తో పాటు స్టార్ క్రికెటర్ అయినటువంటి ధోని కూడా ముఖ్యమైన పాత్రలో కనిపించబోతున్నాడట. అవును, RC16లో ram charan క్రికెటర్ పాత్ర పోషిస్తుండగా ధోని రామ్ చరణ్కు ట్రైనర్గా కనిపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ధోని ఫిల్మ్ ఇండస్ట్రీలో నిర్మాతగా కొనసాగుతున్న విషయం మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అది మాత్రమే కాకుండా ఆయన హీరోగా చేసే సినిమా కూడా మున్ముందు రాబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. అందుకే ram charan RC16లో ధోని ముఖ్య పాత్రలో కనిపించే అవకాశం ఎక్కువగా ఉంది అన్నట్లు తెలుస్తోంది. కానీ దీనిలో ఎంతవరకు నిజమున్నది అన్నది క్లారిటీగా తెలియాలి అంటే మాత్రం దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు లేదా సినిమా విడుదలయ్యేంత వరకు వేచి చూడాల్సిందే. మరి RC16 cinema పైన మీకు ఎలాంటి అంచనాలు ఉన్నాయో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.